జరిగింది, assembly లో ప్రవేశపెట్టడం జరిగింది మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. సో ఇక నుంచి ధరణి కాదు భూభారతిగా చట్టం రాబోతోంది. ఇక నుంచి రిజిస్ట్రేషన్స్ కానీ లేదంటే భూముల్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా దీని ద్వారా పరిష్కరిస్తాం. సో గతంలో కేసీఆర్ హయాంలో వచ్చినటువంటి ధరణిలో ఉన్నటువంటి లోపాలను, లొసుగులను మొత్తం క్లియర్ చేస్తూ ప్రజలకు అందుబాటుగా, రైతులకు అందుబాటుగా రిజిస్ట్రేషన్స్, మ్యూటేషన్లు జరపబోతోంది ప్రభుత్వం అన్నది మాత్రం ఈరోజు ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టం. దిలీప్ రెడ్డి గారు, సో దిలీప్ రెడ్డి గారు ఏం జరగబోతోంది అనుకుంటున్నారు? మీ దాంట్లో తప్పులు ఉన్నాయి కాబట్టి ఈరోజు ప్రతి దాంట్లో కూడా సవరించుకుంటూ ప్రజాపాలన అడుగులు వేస్తోంది. సో ఈరోజు రెవెన్యూ సిస్టమ్ వరకు కూడా రావడం జరిగింది. తెలంగాణ తల్లి విగ్రహం నుంచి రాజముద్రకాన్ నుంచి కొంత చర్చ జరిగింది, మూసీ విషయంలో చర్చ జరిగింది, హైడ్రా విషయంలో చర్చ జరిగింది, భూముల విషయంలో, ఫార్మాసిటీ విషయంలో చర్చ జరిగినాయి. సో ఇప్పుడు అంటే మీది ఏదైతే చేశారో అన్ని తప్పుల తడకలంటూ చూపిస్తూ మీరు చేయలేని పని ప్రభుత్వం చేస్తోంది. సో ఏం చెప్తారు?
వాళ్ళకు కొత్తగా ఏది చేయడం చేతగాకే మా వాటి కొనసాగిస్తా ఉన్నారు. వాళ్ళు ఏ ఒక్క పథకం మీరు ఎన్నికల మేనిఫెస్టో తీసుకున్నా కేసీఆర్ 2000 ఇస్తే నేను 4000 ఇస్తా వేలంపాట, కేసీఆర్ 4000 ఇస్తే నేను 6000 ఇస్తా, కేసీఆర్ ఎక్స్ అంటే నేను వై అంట. అంటే మొత్తం మేము పోయిన వాటిని మేము చేసిన పథకాలు ఇప్పుడు రైతు భరోసా అంటారు, రైతు బంధు పేరు మారుస్తా రైతు భరోసా అంటాడు, 10,000 ఇస్తేనే 15,000 ఇస్తా అంటాడు. ఏది ఏడు చేయడు, కేవలం గేమ్ చేంజర్ కాదు, ఓన్లీ నేమ్ చేంజర్ మనోడు రేవంత్ రెడ్డి గారు. ఏం చేస్తున్నారు ఈరోజు? మంచిగా ధరణిని తీసుకొచ్చి పేరు మార్చాల్సింది ఏం అవసరం వచ్చింది? నువ్వు సాఫ్ట్వేర్ సిస్టమ్ కాకుండా ఇంకైనా కొత్త సిస్టమా, లేకపోతే మొత్తం మా మాడ్యూల్స్ అన్ని డిస్మిస్ చేసి కొత్తగా ఏదైనా ప్రవేశపెడితే కదా మీరు ఈరోజు దానికి కొత్త పేరు పెట్టుకోవాల్సింది. ఈరోజు ఉన్నాయే మా బీఆర్ఎస్ పార్టీ ప్రవేశపెట్టినటువంటి స్కీములనే కొనసాగిస్తూ ఈరోజు కొత్త పేరు మార్చినంత మాత్రాన ప్రజల గుండెల్లో ఎవరైతే ధరణి వల్ల లాభపడ్డారో వారు మనసులో నుంచి మీరు ఈ ముద్రను ఎప్పటికీ చెరిపేయలేరు, కేసీఆర్ ముద్రను. ఇంకా ఒకటి, ఎన్నికల సమయంలో బాగా ఆరోపించింది ఏంది, ఈ ధరణిలో ధరణి తెచ్చిండు, వేల కోట్ల ఆ విలువైన భూములు ఈరోజు కేసీఆర్ గారి కుటుంబము ఈరోజు దోచుకుందని చెప్పేసి ఒక అబద్ధ ప్రచారం రేవంత్ రెడ్డి గారు చేసిర్రు.
బట్ దిలీప్ రెడ్డి గారు అఫ్కోర్స్ ధరణి వల్ల ఈజీ అయింది.
ఈరోజు ఒక సంవత్సరం పూర్తయి రెండో సంవత్సరానికి ఎంటర్ అయ్యిండు.
దిలీప్ గారు ధరణి వల్ల మ్యూటేషన్,
ఈ రోజు ఎన్ని భూములు మీరు రేవంత్ రెడ్డి గారు తీసుకొచ్చిర్రు? ఎన్ని భూములు మీరు ప్రభుత్వం జప్తు చేసుకుంది కేసీఆర్ గారి కుటుంబం? సూటిగా ఈరోజు కాంగ్రెస్ నాయకులు చెప్పాలి.
దిలీప్ గారు సరే ధరణి విషయంలో మ్యూటేషన్ ఈజీ
చెప్పండి.
జప్తు చేసే టైం వస్తుందండి. జప్తు చేసే ఇప్పుడు అదే కదా ఇప్పుడు మేము స్టార్ట్ చేసింది.
అయిపోయింది, ఒప్పుకోవాల్సినటువంటి విషయమే.
ఆన్లైన్ పాస్బుక్ వన్ డేలోనే వచ్చేది కదా, ఆన్లైన్ పాస్బుక్ పోస్టల్ 15-30 days లో పోస్టల్ కూడా వచ్చేది కదా.
ఇప్పుడు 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 ఆయన అన్నట్టు పథకాలు మార్చడం అంటే ఇప్పుడు ఆయన దళిత బంధు పెట్టాడు, ఎంతమందికి దళిత బంధు కింద ఇచ్చాడు పథకాలు?
ఇంకా మీరు దళిత బంధు 12 ఇస్తా అంటారు, ఇంకా 10 అంటే ఒకరికన్నా ఇచ్చిర్రా?
ఆయన ఎంతమంది గిరిజన బంధు అన్నాడు, గిరిజన బంధుకి ఇచ్చాడా? రేషన్ కార్డులు అన్నాడు, రేషన్ కార్డులు ఇచ్చాడా?
ఇంక ఎందుకంటే మీ కడుపు చింపుతుంటే మీ కాళ్ళ మీదనే పడుతుందండి.
పక్కా గృహాలు అన్నాడు, పక్కా గృహాలు అన్నాడా?
ఈరోజు దళిత బంధు, బీసీ బంధు మీరు చెప్పిన ఏంటి, బీసీ డిక్లరేషన్ చెప్పిన ఏంటి?
పథకాల గురించి నువ్వు మాట్లాడటం మీకు అసలు అర్హతే లేదు. పబ్లిక్ మిమ్మల్ని మార్చేసిందే మీ పథకాలను నమ్మలేక.
ఈరోజు
బట్ దిలీప్ రెడ్డి
దాని గురించి మీరు మాట్లాడటం అనేదే వేస్ట్.
ఒక్కరికన్నా మీరు వచ్చినాక దళిత బంధు పేరు మార్చింది తప్ప
అసలుకి పథకాల గురించి
గారు
చేసిర్రా చెప్పండి.
మాట్లాడటం వేస్ట్. మీ
ఈరోజు ఆ చర్చ
one second one
పథకాలు నచ్చకనే
పెడదామంటే పెడదాం.
second one second
ఈరోజు
పబ్లిక్ ప్రభుత్వాన్ని మార్చేసారు.
one second One second Dilip Reddy గారు, మ్యూటేషన్ ఈజీ అయిన మాట ఓకే, వాస్తవమే, చాలా సందర్భాల్లో అది కనిపించినాయి. ఎక్కడా మధ్యవర్తులు ఎవరు లేకుండా ఒకరు భూమి ఒకరు అధికారికంగా అప్పటికప్పుడే ఎంఆర్ఓ ముందే మ్యూటేషన్ అయిపోయినాయి. కానీ చాలామంది భూములు కోల్పోయిన మాట వాస్తవం కాదా? ఆ అంశమే తెలంగాణలో రాజకీయ పరంగా టర్న్ తీసుకున్నది వాస్తవం కాదా? చాలామంది భూములు కొనుగోలు అమ్మకాలు అయిన తర్వాత కూడా సో పాత రికార్డ్స్లో ఏవైతే పేర్లు ఉన్నాయో ఆ పేర్ల మీదకే మళ్ళీ భూములు వెళ్ళిపోయినాయి. సో మళ్ళీ వీళ్ళందరూ వెళ్ళి నయానో భయానో వాళ్ళతో రిజిస్ట్రేషన్ చేయించుకున్నటువంటి దాఖలాలు లేవా తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు?
ఇప్పుడు భూములు కొనుక్కున్నారు.
ఒక్క నిమిషం, ఆయన ఆన్సర్ ఇవ్వండి.
ఈరోజు 98% మందికి న్యాయం జరిగి ఒక 2% మందికి అక్కడక్కడ టెక్నికల్ సాంకేతిక అంశాల వల్ల కొద్ది జరిగినా మాత్రం వాస్తవం. మేము చెప్తున్నాం కదా, 100కు 100% ఈరోజు భూ సమస్యలు పరిష్కరించేవాడు ఎవ్వరు ఉండరు. ఈరోజు మావోయిస్టు ఉద్యమం తీసుకున్నా, మీరు కమ్యూనిస్టులు తీసుకున్నా, మార్క్సిస్టులు తీసుకున్నా, ఈరోజు మనకి ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగిన, చైనాకి ఇండియాకి మధ్య జరిగిన, మీరు ఏ విధంగా ఎక్కడ తీసుకున్నా, ఏ ఉద్యమం తీసుకున్నా, యుద్ధాలు తీసుకున్నా మేజర్ గా జరిగేది భూమి, జాగా, ప్రాంతం గురించి జరుగుతుందండి. ఈరోజు నిజాం ఉన్నప్పుడు లొల్లి ఉంది, కాంగ్రెస్ ఉన్నప్పుడు ఉంది, కేసీఆర్ గారు వచ్చినాక ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకొని ప్రక్షాళన చేసి దాదాపుగా అన్ని సమస్యలు పరిష్కరించిండు. ఇంకా కొద్ది సమస్యలు అనేటివి ఎప్పటికి వ్యవస్థలో ఉంటాయి. ఈరోజు మీరు దాన్ని ఎంత ఎఫిషియెంట్ గా చేస్తారనేది ముఖ్యము. ఈరోజు 100కు 100% ఈరోజు మీరు కాంగ్రెస్ భూభారతి తీసుకొచ్చారు కదా, మీరు భూభారతి ఒక 100 రోజుల తర్వాత భూభారతి తీసుకొచ్చినాం, 100 సంవత్సరాల దాకా ఎటువంటి సమస్య రాదు, దీన్నే ఇంప్లిమెంట్ చేస్తామన్నారు కదా. 100 సంవత్సరాలు అవసరం లేదు. మీరు 100 రోజుల తర్వాత తెలంగాణలో భూమికి సంబంధించి ఎటువంటి కంప్లైంట్ ఉండదు, ఎటువంటి సమస్య, ఒక ఫిర్యాదు కూడా రాదని చెప్పేసి ఈరోజు రేవంత్ రెడ్డి గారు కానీ, ఈరోజు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి గారు కానీ చెప్పే పరిస్థితి ఉన్నదా అండి? ఈరోజు ఇంట్లోకి ఎలుకలు వచ్చినాయి అని చెప్పేసి ఇల్లునైతే ఆ కళ పెట్టుకోం కదా, మీరు చేసేది అట్లే ఉంది. ఈరోజు చేసేదంతా బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాటినే కొనసాగింపుగా చేసి ఈరోజు మీరేదో కొత్త సృష్టించినట్టు చేస్తా ఉన్నారు. నేను ఇంతకుముందు అడిగినట్టు మళ్ళీ ఒకసారి ఒకటి రిపీట్ చేస్తున్నా, ఎన్నికల ముందు ఒక దుష్ప్రచారం, కేసీఆర్ గారి కుటుంబం ధరణి తెచ్చి భూములు కొల్లగొట్టింది అన్నారు. ఒక్క ఎకర గాని ఒక్క గుంట గాని ఈ రోజు కాంగ్రెస్ పార్టీ రెండవ సంవత్సరం అవుతుంది అధికారంలోకి వచ్చి రికవరీ చేయగలిగిందా? ఈరోజు సూటిగా నేను ప్రశ్నిస్తా ఉన్నా, ఈరోజు కాంగ్రెస్ నుంచి వచ్చినటువంటి వక్త చెప్పాలండి.
ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ చేసిన భూముల స్కామ్ని త్వరలోనే బయట పెట్టబోతున్నాం. ధరణి పేరుతోని భూముల స్కామ్కి తెరదీసింది.
భూముల స్కాములు కాదు చెప్పడం కాదు, ఒక గుంటనైనా రికవరీ చేసిరా చెప్పండి.
కాళేశ్వరం స్కాము అవినీతి అన్నారు, అదే ఇంతవరకు దానికి సంబంధించి ఎక్కడా
దాని మీద
ఈరోజు ఒక గుంటనైనా
బయటికి రావట్లేదు.
కూడా రిపోర్ట్ ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ సాక్షాత్తు, మేము చెప్పడం కాదు, సెంట్రల్ కమిటీ వచ్చాయి, దీంట్లో అన్ని లోపాలు జరిగినాయి, ఇది అవినీతి జరిగిందని చెప్పి రిపోర్ట్ ఇచ్చింది సాక్షాత్తు.
కాళేశ్వరం అన్నారు, భూకంపం వచ్చినా తట్టుకుంది కాళేశ్వరం.
అంతేకాదు, ఈ ధరణిలో ప్రైవసీ అనే ఒక యాప్ పెట్టుకున్నారండి.
దేంట్లో అండి భూకంపాన్ని తట్టుకొని నిలబడుతుంది కాళేశ్వరం, చూడండి ఒకసారి దాన్ని.
ధరణిలో ఒక ప్రైవసీ అనే ఒక యాప్ ఉంటుంది తెలుసా? ఆప్షన్ పెట్టుకొని భూముల్ని కొల్లగొట్టి హైదరాబాద్లో ఉన్న విలువైన వందల కోట్ల విలువైన భూముల్ని కొల్లగొట్టి ఆ ప్రైవసీ యాప్స్లో పెట్టుకొని కొన్ని వందల ఎకరాల భూముల్ని పాస్బుక్లు
బట్ ప్రభుత్వంలో మీరే ఉన్నారు, వచ్చే అవసరమైంది? ఇందాక ఆయన అన్న ప్రశ్న అదే,
ఈరోజు
ఖచ్చితంగా
ప్రైవసీలో ఉన్న భూములను తీయడానికి ప్రభుత్వానికి ఎందుకు ఇంత టైం పట్టింది?
ఖచ్చితంగా ఖచ్చితంగా దీనికి సంబంధించి
హైదరాబాద్ చుట్టూ వికారాబాద్, హైదరాబాద్ ఈ చుట్టూ మెదక్, ఈ ప్రాంతం మొత్తం కూడా చాలా భూములు మాయమయ్యాయి అన్నదే ప్రధానంగా వచ్చినటువంటి ఆరోపణ.
ఓన్లీ రంగారెడ్డి జిల్లాలోనే 26,000 కంప్లైంట్ పెండింగ్లు ఉన్నాయి.
ఖచ్చితంగా
సో ఈ భూములు ఎందుకు ఇంతవరకు బయట పెట్టలేకపోయారు?
ఇప్పుడు మేము ప్రధానంగా చర్చించింది 15,000 ఎకరాలు కాదు, ఇంకెక్కువ మొత్తంలోనే భూములు స్కామ్ జరిగింది. ఈ కోకాపేట కావచ్చు, వికారాబాద్ కావచ్చు, మీరు అన్నట్టు సంగారెడ్డి కావచ్చు, ఈ చుట్టుపక్కల మోకిలా కావచ్చు, హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో, మేడ్చల్ జిల్లాలో ఉన్న విలువైన భూములన్నీ ప్రైవసీ ఆప్షన్ పెట్టుకొని ధరణిలో ఎవరికి తెలియకుండా అర్ధరాత్రి అర్ధరాత్రి పాస్బుక్లు చేసుకుని ఇంట్లో పెట్టుకొని దానికి సంబంధించిన విలువైన సమాచారాన్ని బయటకు ఎవరికి కూడా కనిపించకుండా ధరణిని సెట్ చేసుకున్న మాట వాస్తవం. దీనికి సంబంధించి ధరణిలో లోపాలు ఉన్నాయనే మేము ఇప్పుడు ఈరోజు ధరణికి
మీరే కదా సంవత్సరం పైన వచ్చింది. మరి ఆ ప్రైవసీ
ఆయన అదే
సంబంధించి మార్పులు చేయడం
సెట్టింగ్స్ ఏమైనా
అడుగుతున్నారు, ఇన్ని రోజుల
జరుగుతుంది.
ఉంటే మరి మీరు బయట పెట్టాలి కదా.
నుంచి ఒకే ఎకరన్నా బయటకు ఎందుకు పెట్టలేకపోతున్నారు అన్నది ఆయన అడిగిన
ఒక
ఇప్పుడు అదే కదా, ఇప్పుడు
ప్రశ్న.
గుంట ఎకరం ఇచ్చి పెట్టండి మీరు.
దానికి సంబంధించి మొత్తం కూడా ఆధారాలు సేకరించే క్రమంలో ఉంది ప్రభుత్వం.
ఒక అడుగు
ఖచ్చితంగా బయటపెట్టే సందర్భం వస్తుంది.
ఆధారాలు సేకరించడానికి వేల కోట్ల విలువైన వేల ఎకరాల భూమి ఈరోజు అన్యాక్రాంతమైందని దుష్ప్రచారం చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఈరోజు సంవత్సరం పైగా వచ్చినా కూడా మీరు ఎందుకు ఒక గుంట భూమి అయినా సరే కేసీఆర్ గారి కుటుంబం అన్యాక్రాంతంగా తీసుకుందని నిరూపించలేకపోతున్నారు?
మీరు ఏం తొందరపడాల్సిన పనేం లేదు. మీ యొక్క అధిష్టానం అధిక నాయకులు ఎవరైతే ఉన్నారో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవితమ్మ అందరూ మళ్ళీ ఈ భూములకు సంబంధించి బయటపడే రోజులు ఖచ్చితంగా వస్తాయి. వాళ్ళు జైలుకి వెళ్ళే రోజులు త్వరలోనే ఉన్నాయని చెప్పేసి మీరు గుర్తుపెట్టుకోండి. అంతేకాదు, ప్రజలకు చేరువు కాని యొక్క చట్టాలను తీసుకురొచ్చి ప్రజల్ని మీరు దొరల పాలనలోకి తీసుకుపోయి ఈ సమాజాన్ని మీరు భ్రష్టు పట్టించిన మాట వాస్తవం.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ సూటిగా సమాధానం చెప్పాలని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు దొరల పాలన, మీది గడీల పాలన. ఈరోజు ఏ రోజు కూడా మీరు ఇంటి నుంచి తప్ప మీరు ఏ రోజు కూడా ప్రగతి భవన్ నుంచో లేకపోతే ఒక క్యాంప్ ఆఫీస్ లాంటిది ఏర్పరచుకొని పరిపాలన చేయట్లేరు.
అంతేకాదు, ఇప్పుడు రికార్డులు ఎవరి పేరు మీద ఉండేయండి? ఒకప్పుడు వందల ఎకరాలు గ్రామాలలో ఒక భూములు కొన్ని కూడా దొరల చేతుల్లో ఉండేవి.
మీది దొర గడీల పాలన, మీది కుటుంబ పాలన, మాది కాదు.
రికార్డులు ఏం చేశారు? ధరణిలో యాజ్ పర్ ఇప్పుడు ప్రతి 5 సంవత్సరాలకి జమాబందీ రికార్డు రాస్తారు.
ఈరోజు రేవంత్ రెడ్డి గారు అన్న ఎవరండి?
ఆ రికార్డు రాసిన ప్రకారం సాదా బైనామా అనే ఆప్షన్ని కోర్టు బూచిగా చూపించేసి సామాన్య ప్రజలకి కొనుక్కున్న ఎకరం, 2 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలని పట్టాలు చేయకుండా అదే పట్టాదారు కాలంలో ఎవరైతే భూ దొరలు వస్తారో, యజమానులు వస్తారో వాళ్ళనే పట్టాదారులుగా ధరణీలను మార్పులు చేయడం జరిగింది.
రేవంత్ రెడ్డి అన్నకేం సంబంధం? మీరు కుటుంబ దొర పాలన మీది.
దీని ద్వారా ఏం జరిగింది? రైతు బంధు ఎవరికి పోయింది?
ఇప్పుడు మీరు అధికారంలో
వేల కోట్ల
యా,
ఉన్నారు కదా, బయట పెట్టండి ఫస్ట్.
రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు రైతు బంధు అనామతుగా అసలు ఉన్న భూమి యజమానులు కాకుండా దొరల చేతుల్లోకి పోయిన వాట వాస్తవం.
బట్ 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 వీటి కొనసాగింపుగా ప్రేమ్ గాంధీ గారు గ్రామ అంటే
రైతు బంధు
చెప్పండి.
ఇందాక కొంతవరకు సంస్కరణ ఎప్పుడు జరుగుతూ ఉండాలి, రెవెన్యూ వ్యవస్థలో అది ఇంకా చాలా ఒక అధపాతాళం నుంచి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంటుంది, దాని చరిత్ర పెద్దది. బట్ ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాల ద్వారా ఎంత లాభం జరుగుతుంది, ఎంత ఈజీ అవుతుంది అన్నదే పాయింట్ ఇక్కడ. సో గ్రామ అంటే విఆర్ఏ వ్యవస్థను, విఆర్ఓ వ్యవస్థను తీసేయడం వల్ల ఈరోజు ఇంత పెద్ద భారీ నష్టం జరిగిందా? సో ఆ వ్యవస్థను మళ్ళీ తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ ఈజీ చేయబోతోందా?
నేనేమంటున్నా, ధరణి ముసుగులో గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం వేలాది ఎకరాలు తినేసిందని ఇదే కాంగ్రెస్ చాలా సందర్భాల్లో రేవంత్ రెడ్డి అన్నారు, అనేక సందర్భాల్లో మనం కూడా మాట్లాడడం, పత్రికల్లో కూడా వచ్చింది.
అవును.
దాని మీద విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని పక్కన పెట్టి ఏదో పోర్టల్ వచ్చింది, కొత్త పోర్టల్ వచ్చింది చేసింది. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక గ్రామంలో విఆర్ఏకి తెలిసినటువంటి వివరాలు కలెక్టర్కి ఏడా తెలుస్తుంది? ఎంఆర్ఓ పరిధి ఎంత ఉంటుంది, విఆర్ఓ పరిధి ఎంత ఉంటుంది? విఆర్ఓ అంటేనే 4-5 గ్రామాలకు సంబంధించినటువంటి వ్యక్తి ఉంటాడు. ఆ 4-5 గ్రామాల్లో ప్రభుత్వ స్థలం ఎంత ఉంది, పోరంబోక్ ల్యాండ్ ఎంత ఉంది, మళ్ళా గౌటాన్ భూమి ఎంత ఉన్నది, అందులో ఏ పట్టాలు ఏ రకమైనటువంటి పట్టాలు ఉన్నాయి, అంత లావణ్య పట్టా ఏముంది, వ్యవసాయకు పనికిచ్చేటువంటి భూమి ఎంత ఉంది, వ్యవసాయం ఎంత చేయగలుగుతున్నారు, అలా రైతులు ఎంతమంది ఉన్నారు, ఎంత లోన్ తీసుకున్నారు అనే వివరాలంతా కూడా విఆర్ఓ దగ్గర ఉండేటువంటి అవకాశాలు ఉంటుండే. ఇన్ని వివరాలు ఎక్కడైనా కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ సేకరించేటువంటి అవకాశం ఉందా? గ్రామంలో గ్రామ వాలంటీర్ ఆ రోజుల్లో సర్పంచ్ ఉన్నా కానీ లేదా గ్రామంలో ఉన్నటువంటి సెక్రటరీకి విఆర్ఓకి ఉన్నటువంటి రిలేషన్షిప్ లో అనేక విషయాలు తెలుస్తుండే. ఆ వ్యవస్థ పక్కన పెట్టేసిర్రు. పక్కన పెట్టి తీసిన తర్వాత వీళ్ళు ఇవాళ మళ్ళీ తీసుకొని వస్తా అంటున్నారు. కానీ ఒకటి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఇంకో ముసుగుల, ఇప్పుడు ధరణి ముసుగులో వీళ్ళు చేసినట్టు కాంగ్రెస్ ఏదన్నా ఇప్పుడు ఈ భూమి అనేటువంటి పోర్టల్ వల్ల వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు అనేది మనం ఆచితూచి చూడాల్సినటువంటి అవసరం ఉంది. చాలా ఎకరాలు, వేలాది ఎకరాల భూములు ప్రభుత్వం కనుసన్నలో ఉన్నటువంటి భూములు కొన్ని ఎక్కడ కూడా లేవు, అది అన్నోన్ పర్సన్ మీద కూడా లేవు. ప్రభుత్వం ఏ అధికారం ఉంది, అసలు ఆ ఎకరాల భూములు ఎక్కడ ఉన్నాయి? కొన్ని అయితే సర్వే నెంబర్లు ఎక్కువ ఉంటాయి, ఆడ భూమి ఉండదు, ల్యాండ్ ఉంటుంది, సర్వే నెంబర్ ఉంటుంది. ఆ సర్వే నెంబర్లో 150 ఎకరాలను చూపిస్తుంది, సర్వే చేయకపోతే ఆడ 30 ఎకరాలే ఉంటుంది. మళ్ళీ 70 ఎకరాలు ఎక్కడ పోయింది, అసలు ఏ సర్వే నెంబర్లకు పోయింది, అదంతా కూడా ధరణిలో మాయమైపోయింది చాలా వరకు.
10 సంవత్సరాల క్రితం సర్వే చేస్తానన్నారు, డిజిటల్ సర్వే అన్నారు.
దాని విషయం మీద కూడా కదా వందలాది మంది కేసులు కోర్టుకు తిరుగుతా ఉన్నారు. మళ్ళీ ఇలా అవే సవరణ చేస్తారా, లేదా అదే ధరణిని మళ్ళీ కొనసాగిస్తున్నారా? అసలు జరిగింది ఏంది? ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి చాలా సందర్భాల్లో పొంగులేటి గారు గతంలో కూడా మాట్లాడారు, ఇప్పుడు కూడా మాట్లాడారు. ఆయన మాట్లాడిన దానికి ప్రాక్టికల్ కి చాలా డిఫరెంట్ ఉంటది. మళ్ళీ ఇలా ఎంతవరకు ఇది సాధ్యమవుతుంది? వీళ్ళు పెట్టినటువంటి పోర్టల్ ఇంకా పబ్లిక్ డొమైన్ లకు రాలేదు కాబట్టి మనకు తెలియదు.
Of course, of course.
ఎప్పుడైతే పబ్లిక్ domain లకు వచ్చిన
యాజ్ it కదండి.
Just పేరు మారుద్దేమో.
తర్వాత, అది ఆచరణలోకి వచ్చిన తర్వాత వస్తువులన్నీ బయటపడతాయి, అప్పటి వరకు తెలియదు.
ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకో.